ప్రాణభయంతో పారిపోతున్న కౌశికి, ప్రాణాలు తీయమన్న మీనన్, వెతుక్కుంటూ వస్తున్న దాత్రి కేదార్. హాయ్ అండి, welcome to our channel. Daily serial updates కోసం తప్పకుండా మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. రమాకాంత్ని మీనన్ చంపబోతున్నాడు అని సాధు నాయక్ అయితే జేడీకేడీలకి ఫోన్ చేసి చెప్తారు. ఇక రమాకాంత్కి సెక్యూరిటీగా జేడీకేడీ పరుగులు పెడుతూ ఉంటారు. ఇక అలా హడావుడిగా రమాకాంత్ గెస్ట్ హౌస్ దగ్గరకు వచ్చి అక్కడ ఉన్న అతన్ని సార్ ఎక్కడా అని అడుగుతారు. సార్ ఇప్పుడే వాకింగ్కు వెళ్ళారు అని అతను చెప్పడంతో ఇక అప్పుడు జేడీ ఏంటి వాకింగ్కు వెళ్ళారా పార్క్కి, సరే పదకేడి మనం అర్జెంటుగా అక్కడికి చేరుకోవాలి అని అయితే చెప్తూ ఉంటుంది కేడీతో జేడీ. ఇక జేడీ కేడీ కన్నా ముందుగానే రమాకాంత్ వాకింగ్ చేస్తున్న రమాకాంత్ దగ్గరికైతే మీనన్ చేరుకుంటాడు. రమాకాంత్ చుట్టూ ఉన్న సెక్యూరిటీని చంపేసేసి మీనన్ రమాకాంత్కి ఎదురుగ్గా కూర్చుంటాడు. ఇక మీనన్ రమాకాంత్తో ఇలా అంటూ ఉంటాడు, ఏ రమాకాంత్, నువ్వు గత 20 రోజులుగా నా గురించి వివరాలు సేకరించి రిపోర్టు తయారు చేసి ఒక ఫైల్ తయారు చేసావు కదా, అది నాకు మర్యాదగా ఇవ్వు. ఆ ఫైల్ని నాకు ఇవ్వకుంటే నీ ప్రాణాలు తీసేస్తాను అని అంటూ ఉంటాడు మీనన్. ఇక అలా రివాల్వర్ గురిపెట్టి బెదిరిస్తూ మీనన్ అయితే అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు రమాకాంత్ నువ్వేం చేసినా సరే ఆ ఫైల్ నీకు ఇవ్వను గాక ఇవ్వను అని చెప్తూ ఉంటాడు. ఇక కేదార్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే జగదాత్రి మాత్రం మనం ఎలాగైనా రమాకాంత్ ప్రాణాలు కాపాడి తీరాలి అని అయితే చెప్తూ ఉంటుంది. మనం ఎలాగైనా సరే ప్రాణాలతో రమాకాంత్ గారిని తీసుకొచ్చి ఆ రిపోర్టు చదివేలా చెయ్యాలి అని అయితే జేడీ అంటూ ఉంటుంది. అప్పుడే బాంబ్ బ్లాస్ట్లో ప్రాణాలు కోల్పోయిన ప్రతి ఒక్కరికి మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాము. ఇక అలా జేడీ చెప్పడంతో సరే అలాగేనని కేడీ అంటూ ఉంటాడు. ఇక రమాకాంత్ ఆ ఫైలు ఇవ్వను అని చెప్పేసరికి మీనన్ అయితే కత్తి తీసి రమాకాంత్ పీక అయితే కోసేస్తాడు. అదే పార్కులో కౌశికి సురేష్ ఇద్దరు కీర్తి పాపని ఆడిస్తూ ఉంటారు. ఇక అలా ఆడిస్తున్న కౌశికి అయితే రమాకాంత్ను మీనన్ చంపటం చూసి కౌశికి అయితే ఫోన్లో వీడియో తీస్తుంది. ఇక రమాకాంత్ అయితే కింద పడి కుప్పకూలిపోయినట్టు అయిపోయి ప్రాణాలు కోల్పోతూ ఉంటాడు. ఇక అక్కడి నుంచి మీనన్ వెళ్ళిపోతూ పక్కకు తిరిగి చూసేసరికి కౌశికి వీడియో తీయటం మీనన్ కళ్ళ పడుతుంది. ఇక అప్పుడు సురేష్ కూడా అది గమనించి కౌశికి మీనన్ మనల్ని చూసేశాడు, పద ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని కీర్తిని అయితే ఎత్తుకొని ముగ్గురు పరిగెత్తుతూ ఉంటారు. ఇక మీనన్ అయితే వాళ్ళ మనుషులకి చెప్తూ ఉంటాడు, ఆ కౌశికి నేను ప్రాణాలు తీయటం మొత్తం అంతా వీడియో తీసేసింది, ఆ కౌశికిని పట్టుకోండ్రా ప్రాణాలు తీసేయండి అని మీనన్ మనుషులకైతే చెప్తూ ఉంటాడు. ఇక మీనన్ గ్యాంగ్ అయితే వాళ్ళని బెదిరిస్తూ తుపాకీతో ఇక కౌశికి వాళ్ళ ఎమ్మటైతే వెంటబడుతూ ఉంటారు. ఇంతలో జేడీ కేడీ రమాకాంత్ ఉన్న పార్కుకైతే చేరుకుంటారు. వాళ్ళు అక్కడికి రీచ్ అయ్యేసరికి అక్కడ ఉన్న జనాలు కొంతమంది అక్కడికి చేరుకొని మేడం ఇక్కడ ఒక మర్డర్ జరిగింది అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఎవరు ఉండొద్దు వెళ్ళిపోండి అని అరుస్తూ చెప్పుకుంటూ ఉంటారు. ఇక అది వినగానే ఇక రమాకాంత్ ఎక్కడున్నాడా అని జేడీ కేడీ ఇద్దరు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు లోపలికి. ఇక వీళ్ళు అలా లోపలికి వెళ్ళి చూసేసరికి రమాకాంత్ గారు కొన ఊపిరితో కొట్టుకుంటూ ఉంటారు. ఇక రమాకాంత్ను చూసిన జేడీ అయితే సార్ మీకేం కాదు సార్, మిమ్మల్ని మేము హాస్పిటల్కి తీసుకెళ్తాము అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు రమాకాంత్ వద్దు జేడీ, ఇప్పుడు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళొద్దు అంటాడు. కానీ బాంబ్ బ్లాస్ట్ డేటు అని అనుకుంటూనే జేడీ వాళ్ళకి ఏదో చెప్పబోతూ రమాకాంత్ అయితే చనిపోతాడు అక్కడే.
ఇక అది చూసిన జేడీకేడీ ఇద్దరు కూడా కాపాడలేకపోయామే అని బాధపడుతూ ఉంటారు. ఇక ఆయన కళ్ళైతే మూసేసి జేడీ రమ్యకి చెప్తూ ఉంటుంది, సార్ బాడీని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని. ఇక రమ్య వాళ్ళ టీం అయితే ఆయన బాడీని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఖచ్చితంగా ఆ మీనన్ని ఎలాగైనా పట్టుకోవాలి అని జేడీ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కౌశికి కారు అక్కడైతే చూస్తుంది. ఇక అప్పుడు జేడీ కేడీతో ఇలా అంటూ ఉంటుంది, ఇది వదిన కారు కదా అని అడుగుతూ ఉంటుంది. వదిన కారు ఏంటి ఇక్కడ ఉంది అని చూస్తూ ఉంటారు. ఒకవేళ మీనన్కి సంబంధించిన కేసులో అక్కేమన్నా ఇరుక్కుందా అని కేడీ అయితే అంటూ ఉంటాడు. అక్క పార్కు నుండి వెళ్ళిపోతే ఇక్కడ ఈ కారు ఉండుండేది కాదు. పార్కులో ఉన్న వాళ్ళైతే బయటకు వచ్చారు కానీ అక్క మాత్రం బయటికి రాలేదు అని అనుకుంటూ ఉంటాడు. ఇక మీనన్ అక్క వెంట ఏమన్నా పడ్డాడా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు జేడీతో ఖచ్చితంగా మనం అక్కను కాపాడుకోవాలి అని చెప్తూ ఉంటాడు. ఇక జేడీ కేడీ ఇద్దరూ కూడా కౌశికిని కాపాడటానికి బయలుదేరుతారు. ఇంతలో మీనన్ కౌశికి వాళ్ళని కారులో అయితే వెంటబడి పట్టుకోవాలని ఇక కౌశికి వాళ్ళకి కారు అయితే అడ్డు పెడతాడు. ఇక అప్పుడు మీనన్ కారు ఆపి ఇలా అంటూ ఉంటాడు కౌశికితో, ఏంటి కౌశికి ఎప్పుడూ నువ్వు నా దారికి అడ్డు వస్తూనే ఉంటావా? నచ్చటం లేదు నాకు, నా మాట విను, నేను చెప్పినట్లుగా చెయ్యి, నీ దగ్గర ఉన్న వీడియోని నాకు ఇచ్చేసేయి. కౌశికి ఇవ్వను, ఈ వీడియో పోలీస్ స్టేషన్లోనే ఇస్తాను అని చెప్తూ ఉంటుంది. లేదంటే జేడీకేడీకైనా ఇస్తాను అంటుంది. అవునా, జేడీకేడీకి ఇస్తావా అని మీనన్ అడుగుతూ ఉంటాడు. ఇచ్చేలోపు నువ్వు బ్రతికుండాలి కదా అని మీనన్ అంటూ ఉంటాడు. ఇక అలా అని మీనన్ అయితే కత్తితో కౌశికి పైన దాడి చేయబోతూ ఉంటాడు. ఇక అంతలో అక్కడికి జేడీకేడీ ఇద్దరూ కూడా చేరుకొని మీనన్ అయితే ఒక్కసారిగా ఆపటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక కత్తితో కౌశికిని బెదిరిస్తున్న మీనన్ చెయ్యి అయితే జేడీ ఒక్కసారిగా పట్టుకొని మెల్లతిప్పుతూ ఉంటుంది. మీనన్ తన మనుషులకి చూస్తారేంట్రా కొట్టండి అని అంటూ ఉంటాడు. ఇక మీనన్ రౌడీలను అయితే కేడీ చితక్కొట్టేస్తాడు. ఇక మీనన్ మనుషులను అయితే జేడీ కేడీ ఇద్దరు కూడా చితక్కొడుతూ ఉంటారు. ఇక అప్పుడు మీనన్ ఇలా అంటూ ఉంటాడు, మనం వెంటనే ఇక్కడి నుంచి పారిపోవాలి అని అంటూ ఉంటాడు. ఇక మీనన్ అయితే కారు ఎక్కేసి అక్కడి నుంచి అయితే పారిపోతాడు. ఇక అప్పుడు జేడీ కేడీ ఇద్దరు కూడా కౌశికి వాళ్ళని మీకేం కాలేదు కదా అని అడుగుతూ ఉంటారు. ఇక కౌశికి నాకేం కాలేదు కానీ మీ ఇద్దరికి thanks అని చెప్తూ ఉంటుంది జేడీ కేడీ ఇద్దరికి. సమయానికి మీరు రాకపోయి ఉంటే ఆ మీనన్ నన్ను ఖచ్చితంగా చంపేసేవాడు అని చెప్తూ ఉంటుంది. నాతో పాటు నా పాపని మా వారిని కూడా చంపేసేవాళ్ళు ఖచ్చితంగా అని అయితే కౌశికి జేడీకేడీకి చెప్తూ ఉంటుంది. ఇక జేడీ అయితే అడుగుతూ ఉంటుంది, మీరు ఎంతో మంచివారు, మీ దగ్గర ఏముందని ఆ మీనన్ మీ ప్రాణాలు తీయబోయాడు అని అయితే అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు కౌశికి నా దగ్గర ఒక వీడియో ఉంది, దానికోసమే ఆ మీనన్ నన్ను చంపబోయాడు అని చెప్తూ ఉంటుంది. ఇక కౌశికి అయితే ఆ వీడియోని అదిగో ఆయన పార్కులో చంపేశారు కదా, ఆయన్ని చంపిన వీడియో నా దగ్గర ఉంది అని అయితే వాళ్ళకి ఇస్తుంది. ఇక అప్పుడు జేడీ ఈ వీడియో ఇచ్చినందుకు మేమే మీకు thanks చెప్పాలి అని చెప్తుంది. ఇక ఆ మీనన్ మా నుంచి తప్పించుకోలేడు, ఇక మీరు సేఫ్గా ఇంటికి వెళ్ళండి అని అయితే చెప్తూ ఉంటారు. ఇక జేడీ వాళ్ళైతే మిమ్మల్ని పార్కు వరకు డ్రాప్ చేయమంటారా అనగానే పర్లేదు మేము వెళ్ళిపోతాం అని చెప్తూ ఉంటారు కౌశికి వాళ్ళు. ఇక అక్కడ నుంచి సురేష్, కీర్తి, కౌశికి ముగ్గురు కూడా వెళ్ళిపోతారు.
ఇక జేడీకేడీ ఇద్దరు కూడా మీనన్కి సంబంధించిన వీడియోని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. ఇక అలా ఆ వీడియోని అయితే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి సాధు నాయక్ సార్కి అయితే చూపిస్తారు. ఈ వీడియోని వెంటనే మీడియాలో వైరల్ చేయాలి అని అయితే జేడీ చెప్తూ ఉంటుంది. ఈ వీడియో అలా వైరల్ చేస్తేనే నెక్స్ట్ మర్డర్ ప్లాన్ చేయకుండా ఉంటాడు ఆ మీనన్ అని అయితే చెప్తూ ఉంటుంది. లేకపోతే వాడు ఏదైనా చేయొచ్చు అంటుంది. ఇక అలా ఆ వీడియోనైతే సోషల్ మీడియాలో మొత్తం అంతా వైరల్ అయ్యేలా చూస్తున్నారు జేడీకేడీ ఇద్దరూ కూడా. ఇంతలో దేవా అయితే మీనన్కి కాల్ చేస్తాడు. బాయ్ నేను బాయ్ దేవాని అని అంటూ ఉంటాడు. నేను ఆ జేడీకేడీ నుంచి తప్పించుకొని వచ్చేసాను బాయ్ అని చెప్పగానే నేను పలానా ప్లేస్లో ఉన్నాను అని చెప్పి కాల్ అయితే కట్ చేస్తాడు దేవా. ఇక మీనన్ అయితే దేవాని కనపడకుండా దాచిపెట్టేస్తే కోర్టులో మనం ఎలాగోలా ప్రూవ్ చేసుకోవచ్చు అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక అలా మీనన్ కూడా తాయారుకి కాల్ చేసి ఒకరికొకరు చెప్పుకొని ఇక దేవా ఉన్న ప్లేస్కి అయితే రీచ్ అవుతారు. ఇక వాళ్ళు దేవా చెప్పిన ప్లేస్ దగ్గరికి వెళ్ళగానే ఇక వాళ్ళనైతే లోపల పెట్టేసి లాక్ చేసేస్తారు. ఇక ఇదంతా కూడా జేడీ ప్లాను. ఇక తాయారు మీనన్ అయితే రూమ్లో లాక్ అయిపోయి ఉంటారు. ఇక సోషల్ మీడియాలో అయితే చంపిన సాక్ష్యం కూడా వైరల్ అవుతూ ఉంటుంది. ఇక జేడీకేడీ ఇద్దరు కూడా ఇక రమాకాంత్ గారు ఫైల్ ఎక్కడ పెట్టారో తెలియదు కదా, ఆయన అసలే చాలా తెలివైన వారు అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ ఫైల్ని అయితే ఎక్కడో ఒక దగ్గర సేఫ్ ప్లేస్లోనే దాచి ఉంటారు. అది ఎక్కడన్నది ఇప్పుడు మనం తెలుసుకోవాలి అని జేడీకేడీ అనుకుంటూ ఉంటారు. ఆయన గెస్ట్ హౌస్లో ఉంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన గెస్ట్ హౌస్లో లాకర్లోనే పెట్టుంటారు. కానీ ఆ లాకరు పాస్వర్డు మనం ఏంటో తెలుసుకోవాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు. ఇక జేడీకేడీ ఇద్దరు కూడా అలా అనుకొని గెస్ట్ హౌస్కి వెళ్ళి రమాకాంత్ వాళ్ళ లాకర్ అయితే ఓపెన్ చేస్తారు. ఇక అలా ఓపెన్ చేస్తూ ఉంటే అది ఒక పాస్వర్డ్ అయితే అడుగుతుంది. ఇక జేడీ అయితే కళ్ళు మూసుకొని కమాన్ థింక్ అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ రమాకాంత్ అయితే అలా ఆఖరి నిమిషంలో చెప్పిన మాటలు అయితే జేడీ గుర్తుకు చేసుకుంటూ ఉంటుంది కళ్ళు మూసుకొని. ఇక జేడీ అయితే కేడీతో ఇలా అంటూ ఉంటుంది, సార్ చనిపోయే ముందు బాంబ్ బ్లాస్ట్ అని కలవరిస్తూ ఉన్నారు, ఖచ్చితంగా ఆ బాంబ్ బ్లాస్ట్ డేట్నే లాకర్కి పెట్టుకొని ఉంటారు అని అంటూ ఉంటారు. ఇక ఆ డేట్ని అయితే ఎంటర్ చేయగానే లాకర్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక ఆ ఫైల్ తీసుకొని వెళ్ళి ఇక కోర్టులో అయితే సబ్మిట్ చేస్తారు. మీనన్ మినిస్టర్ తయారుపై అయితే ఇక అరెస్ట్ వారెంటు ఇక వస్తుంది. ఇక ఈ బాంబ్ బ్లాస్ట్ కేసులో అయితే మీనన్ తాయార్ ఇద్దరు మెయిన్ విట్నెస్లు అని అంటూ ఉంటారు. ఇక రమ్య వాళ్ళు వచ్చి జేడీకేడీలతో మాట్లాడి వాళ్ళనైతే మీనన్ వాళ్ళ దగ్గరికి అయితే తీసుకువెళ్తూ ఉంటారు. ఏంటి మీనన్, ఇప్పుడు నీ ఇల్లీగల్ బిజినెస్ అన్నీ డౌన్ అయిపోయాయి కదా, ఇప్పుడు నువ్వు ప్రాణాలతో లేనట్టే లెక్క, కానీ నిన్ను ప్రాణాలతోనే ఉంచుతాము, కానీ నీ వెనక ఉన్నది ఎవరు అన్నది మాత్రం తెలుసుకోవాలి.
వాళ్ళ వెనక ఉన్నది ఎవరు అనే విషయం మాత్రం నువ్వు మాతో చెప్పాలి. ఇక జేడీ అయితే మీనన్తో అలా అని చెప్పి జేడీ ఇక మీనన్ని, తాయార్ని, దేవాని ముగ్గురిని కూడా ఒక సీక్రెట్ ప్లేస్లో అయితే దాచిపెడుతుంది. ఇక జేడీ కేడీ ఇద్దరు కూడా ఇంటికి వస్తుంటారు. ఇక అలా ఇంటికి చేరుకోగానే, వదిన మీరు ఎలా ఉన్నారు, ఇప్పుడు మీకు ఏం కాలేదు కదా, బాగానే ఉన్నారు కదా, కీర్తి ఎలా ఉంది అని అయితే అడుగుతూ ఉంటారు. దాత్రి నువ్వు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు అని కౌశికి అయితే అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు జేడీ, అదే వదిన మీనన్ మీపై అటాక్ చేశాడు కదా. ఇక అలా అని సడన్గా ఒక్కసారిగా ఆగిపోతుంది దాత్రి మాట్లాడటం. అప్పుడు కౌశికి, దాత్రి నేను ఈ విషయం ఎవరితో చెప్పలేదు, మరి నీకెలా తెలిసింది? నన్ను జేడీకేడీ ఎవరితో చెప్పొద్దన్నారు, మరి నీకు ఈ విషయం ఎలా తెలిసింది అని అంటూ ఉంటుంది. ఇక అంటే వదిన అది సాధు సార్ చెప్పారు అని అంటుంది. మనం ఫ్యామిలీ మెంబర్స్ కదా, అక్కడ జరిగిన సంఘటన వల్ల నువ్వేమన్నా డిస్టర్బ్ అయ్యావేమోనని నాకు కాల్ చేసి చెప్పారు. ఇక అప్పుడు కౌశికి, ఓ అవునా, అలా చెప్పారా, ఇప్పుడు పర్లేదు అని చెప్తూ ఉంటుంది. కీర్తియే కొంచెం డిస్టర్బ్ అయ్యింది అని అంటూ ఉంటుంది. ఇక కేదార్ అయితే కౌశికి దగ్గరకు వచ్చి, అక్క నేను నిన్ను ఒకటి అడగాలి, అడగొచ్చా అని అయితే అంటూ ఉంటాడు. నిజం చెప్తావా అక్క అని అనగానే కౌశికి, అలా అంటావా ఏంటి కేదార్, నువ్వు ఏదైనా నా దగ్గర మొహమాటం లేకుండా అడగొచ్చు అని కౌశికి అడుగు అంటుంది. అక్క నువ్వు బావని మిస్ అవుతున్నావా అని కేదార్ అడగగానే, ఏ భార్య అయినా భర్తకు దూరంగా ఉంటే ఖచ్చితంగా మిస్ అవుతుంది కదా, కానీ అక్క నువ్వు సురేష్ బావ ఇద్దరూ మంచి వాళ్లే, కానీ మీ మధ్య ఇలా మనస్పర్ధలు రావడం నాకైతే చాలా బాధగా ఉంది, నేను వెళ్ళి పిన్నితో మాట్లాడినా అని అయితే కేదార్ అడుగుతూ ఉంటాడు. ఇక కౌశికి అయితే వద్దు, కొన్ని కొన్ని బంధాలు దగ్గరవ్వాలి అంటే కొన్ని కొన్ని బంధాలకి దూరంగా ఉండాలి అని అయితే కౌశికి అంటూ ఉంటుంది. సురేష్కి అత్తయ్య గారంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా, అలాంటప్పుడు సురేష్ అత్తయ్య గారిని విడిచి మన దగ్గరికి ఎలా వస్తారు, పోనీ మనం అత్తయ్య గారిని ఇక్కడికే తీసుకొద్దాం, అందరం కలిసి ఉండొచ్చు అని అయితే అడుగుతాడు. అప్పుడు కౌశికి దానికి అత్తయ్య గారు ఒప్పుకోవాలి కదా. ఇక అప్పుడు జేడీ అయితే మీరేం కంగారు పడకండి వదిన, మేము ఒప్పిస్తాం కదా అని అయితే అంటూ ఉంటుంది. మిమ్మల్ని అన్నయ్యని కలిపే బాధ్యత మాది, ఖచ్చితంగా సురేష్ అన్నయ్య వాళ్ళ అమ్మగారు మీ విషయంలో ఏ చొరవ తీసుకోకుండా ఆవిడే దగ్గరుండి మిమ్మల్ని కలిపేలా నేను చూస్తాను, ఆ బాధ్యత మాది అని అయితే అంటుంది. నేను మాటిస్తే ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను అని మీకు కూడా తెలుసు కదా వదిన అని అయితే అంటూ ఉంటుంది. ఇక మీరేం కంగారు పడకండి వదిన, మిమ్మల్ని సురేష్ అన్నయ్యని నేను కలుపుతాను అని అయితే జగదాత్రి అయితే మాటిస్తుంది. ఇక కీర్తి పాప అయితే వాళ్ళిద్దరిని చూస్తూ ఏం మాట్లాడుకుంటున్నారు అని అయితే సైగ చేసి అడుగుతూ ఉంటుంది. ఇక జగదాత్రి కూడా సైగ చేసి మీ డాడీ పర్మనెంట్గా ఈ ఇంటికి రాబోతున్నారు అని చెప్పడంతో ఇక కీర్తి పాప అయితే వచ్చి జగదాత్రిని హగ్ చేసుకుంటుంది. ఇక జగదాత్రి కేదార్ ఇద్దరూ కూడా కీర్తి పాపతో కౌశికితో హ్యాపీగా ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న యువరాజు మాత్రం కోపంతో మండిపడుతూ ఉంటాడు. అక్కని నేను బాగా చూసుకోవాలి అనుకున్నాను, అక్కకి నేనొక్కడనే తమ్ముణ్ణి అనుకున్నాను, కానీ వీడు నా జీవితంలోకి వచ్చి మొత్తం తలకిందులు చేసేశాడు. అక్కకి ఇప్పుడు వీడు దగ్గరైపోతున్నాడు, అక్కకి కనీసం నేను ఒకడిని ఉన్నాను అని కూడా గుర్తు రావట్లేదు. ఖచ్చితంగా వీడిని ఇంట్లో నుంచి పంపేయాలి అనుకున్న ప్రతిసారి కూడా నాకు ఏదో ఒక ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. ఈసారి పక్కాగా ప్లాన్ వేయాలి, ఎలాగైనా ఈ కేదార్ గాడిని బయటికి పంపించి వేయాలి అని ఇక యువరాజ్ అయితే కోపంగా అనుకుంటూ ఉంటాడు. ఇక అలా అనుకుంటూ యువరాజ్ అయితే వాళ్ళ వైపు, జగదాత్రి కేదార్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇది ఎపిసోడ్ ఈరోజు జరిగింది. రేపటి ఎపిసోడ్ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.